తెలివిగా ప్రవర్తిస్తే ఎటువంటి సమస్యనైనా తేలిగ్గా ఎదుర్కోవచ్చు. ఈ కథలో రామయ్య తన తెలివితేటలతో ఎలుగుబంటిని ఎలా బోల్తా కొట్టించాడో పాఠం చదివి తెలుసుకోండి. రెక్కాడితే గాని డొక్కాడని పేద రైతు రామయ్య గొర్రె తోకలాంటి ఆదాయంతో రోజులు భారంగా గడిపేవాడు. కష్టాలు కలకాలం కాపురం ఉండవు అని నమ్మే రామయ్య ఎప్పటిలాగే తన చేలోకి పంట వేసేందుకు వెళ్ళాడు. ఇంతలోనే ఒక తలపొగరు ఎలుగుబంటి పులి మీద పుట్టలా వచ్చి పడింది. ఈ చేను నాదే, ఇక్కడ పంట వేస్తే పంటను నాశనం చేస్తాను, కాదని వేస్తే చంపుతాను అంటూ చిందులేసింది. రామయ్యకు దాన్ని చూడగానే గుండెల్లో గుబులు మొదలైంది. అయినా గుండె దిటవు చేసుకున్నాడు. పొలం పనిలో తాను మడమ తిప్పకూడదనుకున్నాడు. ఓ ఎలుగుబంటి, ఈ పంటను నన్ను వేసుకొనిస్తే చక్కగా పంట పైభాగం అంతా నీకే ఇచ్చేస్తాను అన్నాడు రామయ్య. తలతిక్క ఎలుగుబంటికి కీలరి వాత ఎలా పెట్టాలో రామయ్యకు తెలుసు. ఎలుగుబంటి ఆలోచించింది. కడుపులో చల్ల కదలకుండా బతికేయడమంటే ఎలుగుబంటికి ఇష్టం. రైతు తన కాళ్ళ బేరానికి వచ్చేశాడని ఆనందించింది. కష్టపడకుండా కడుపే కైలాసంగా ఇల్లే వైకుంఠంగా గడిపేద్దామనుకుంది ఎలుగుబంటి. వెంటనే రైతుతో ఒప్పందానికి తలూపింది. రామయ్య బాగా ఆలోచించాడు. పంట పై భాగం ఇచ్చేయాలంటే తను నష్టపోకుండా ఏ పంట వేయాలా అని ఆలోచించాడు. వేరుశనగ పంట వేశాడు. పంట చక్కగా పండింది. కంటికి రెప్పలా కాపాడుకు వచ్చాడు రామయ్య. సగం పంట ముక్కు పిండి వసూలు చేసుకోవాలని కాలుగాలిన పిల్లిలా తిరుగుతూ ఉన్నది ఎలుగుబంటి. పంట కోత సమయానికి వచ్చింది. రామయ్య పై పైరును కోసేసి ఎలుగుబంటికి ఇచ్చాడు. తలతిక్క తెలివి తక్కువ ఎలుగుబంటి తెలివి తక్కువ ఎలుగుబంటి పై రొట్టను పట్టుకెళ్ళింది. రామయ్య వేరుశనక్కాయల్ని తవ్వుకుని బస్తాలకెత్తుకుని పట్టుకెళ్ళాడు. ఎలుగుబంటి తిక్క కుదిరింది, తిక్క కుదిరిందని సంతోషించాడు. ఎలుగుబంటి ఆ పైరును నోట్లో పెట్టుకుని కొరికింది. ఛీ, పసురు వాసన అంటూ పారేసింది. రైతు తన కళ్ళలో దుమ్ము కొట్టాడని ఎలుగుబంటి మండిపడింది. పరుగున రైతు దగ్గరకు వచ్చింది. మోసం చేశావంటూ నిప్పులు కక్కింది. రామయ్య ఎలుగుబంటిని శాంతపరుస్తూ, ఈసారి పంటలో ఏ భాగం కావాలో కోరుకో, అదే ఇస్తాను అన్నాడు ఎలుగుబంటితో రామయ్య. ఎలుగుబంటి రామయ్యతో అన్నాడు. ఎలుగుబంటి రామయ్యతో, ఈసారి పై భాగం నీది, కింది భాగం నాది అంటూ హెచ్చరించింది. రామయ్య సరేనన్నాడు. రామయ్య ఈసారి వరి పంట వేశాడు. ఎలుగుబంటి కాలుకు బలపం కట్టుకుని తిరుగుతూ, కాలుకి బలపం కట్టుకుని పంట కోతకు వచ్చేదాకా తిరుగుతుంది. పంట కోతకొచ్చింది. గోతికాడి నక్కల ఎలుగుబంటి రానే వచ్చింది. రైతు వరిపై పైరును కోసుకుని కింది దుబ్బుల్ని ఎలుగుబంటికి ఇచ్చేశాడు. ఎలుగుబంటి దుబ్బుల్ని తీసుకెళ్ళి తీసుకొని వెళ్ళింది. పరపరా దుబ్బుల్ని నమిలింది. ఛీ, పాడుగడ్డి అంటూ దుబ్బుల్ని విసిరి కొట్టింది. ఎలుగుబంటి ఆట కట్టు అయిందనుకున్న రామయ్య తాను తెచ్చుకున్న వరి ధాన్యాల్ని బియ్యంగా దంచుకుని పేలలు, అటుకులు, బియ్యంతో రకరకాల పదార్థాలు చేసుకుని నోరారా తింటున్నాడు. కోపంతో గుండెలు బాదుకుంటూ ఎలుగుబంటి వచ్చింది. పళ్ళు కొరుకుతూ రైతును దుర్భాషలాడింది. సగం పంట ఇస్తానని అరిచేతిలో వైకుంఠం చూపిస్తావా? చిల్లి గవ్వ విలువ చేయని పాడుదుబ్బులు నాకు ఇస్తావా అంటూ ఒంటి కాలు మీద లేచింది. రామయ్య దాన్ని శాంతపరుస్తూ, నువ్వు అడిగిన ప్రకారమే కదా ఇచ్చాను, ఒప్పందం ప్రకారమే నీ భాగం పట్టుకెళ్ళావు, అంటూ నచ్చ చెప్పబోయాడు. రైతు మాటతో ఎలుగుబంటికి అరికాలి మంట నెత్తికెక్కింది. ఈసారి తాను మోసపోకూడదనుకుంది. ఎలుగుబంటి తన తెలివి ముందు రైతు పప్పులు ఉడకవు అనుకుంది ఎలుగుబంటి. షరతు కాదు కాదు, ఒకటి పోయింది సార్. షరతుకు రామయ్య ఒప్పేసుకున్నాడు. ఈసారి రామయ్య చెరుకు పంట వేశాడు. పంట కోత సమయానికి ఆవురావురుమంటూ ఎలుగుబంటి వచ్చింది. రామయ్య ఎలుగుబంటి చెప్పిన షరతు ప్రకారం చెరుకు పై భాగంలో ఉన్న రొట్టని కింది దుబ్బుల్ని కోసేసి దానికి ఇచ్చేశాడు. పల్లి కిలించుకుంటూ ఎలుగుబంటి పట్టుకెళ్ళింది. రామయ్య చెరుకు గడలు పట్టుకెళ్ళి బెల్లం చేసుకుని దానితోనే చక్కగా లడ్డు, బూందీ, జిలేబీలు, బెల్లం, గారెలు చేసుకుని తింటున్నాడు. ఎలుగుబంటి నిప్పు తొక్కిన కోతిలా గెంతుతూ వచ్చింది. అన్నం అడిగితే సున్నం పెట్టినట్లు చేస్తావా? దమ్మిడికి కూరగాని పచ్చి రొట్ట మట్టి దుబ్బులు ఇస్తావా అంటూ మండిపడింది. రైతు దాన్ని సమాధానపరుస్తూ, నువ్వు చెప్పినట్టే కదా చేశాను, మళ్ళీ నన్నంటావే అంటూ ప్రశ్నించాడు. పొమ్మనలేక పొగ పెట్టడం అంటే ఇదే. నిన్ను నమ్ముకుని కూర్చుంటే కళ్ళల్లో కారం కొడతావా అంటూ కోపంతో మండిపడింది. ఈసారి పంటలో ఏ భాగం కావాలో చెప్పు అంటూ ఎలుగుబంటిని అడిగాడు. రామయ్య బలం ఉన్నవాడిదే రాజ్యం అనుకున్నాను. వద్దు బాబోయ్ వద్దు, నీతో వ్యవసాయం అంటే కొరివితో తలగొక్కోవడమే అంటూ ఎలుగుబంటి తోక ముడుచుకొని అడవిలోకి వెళ్ళిపోయింది. మధ్యలో ఒక్క